మానవ జీవితమైన సృష్టిలో ఉన్న ఏ జీవికైనా పుట్టిన దగ్గర నుంచి కూడా అనేక రకాలైన బాధలు, కష్టాలు. అసలే తల దెబ్బతిని దిమ్మ తిరిగి బాధలో అది మత్తుగా పడుంటే దాన్ని ఇంకొక దెబ్బ కొట్టిందంటే తల్లి దానికి ఎంత కష్టం అనిపించిందో, ఎంత బాధ అనిపించిందో కదా. అలాగే కొన్నిసార్లు విశ్వాసులమైన ఈ లోకములో ఉన్న మానవ కోటి అంతా కూడా అప్పటికే ఒక దెబ్బ తినుంటే అనుకోకుండా ఆ దెబ్బ మీద మరొక దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగిలినప్పుడు అనుకుంటారు, ఈ ప్రాణానికి ఒకటే ఎక్కువ అనుకుంటే మరలా ఇంకొక దెబ్బ తగిలితే నేను తట్టుకోగలనా, ఈ గుండె తట్టుకోగలదా అని చాలాసార్లు ఆ మనుషుల మీద మనం వాపోతూ బాధపడిపోతూ ఉంటాం. అందుకని ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ప్రసంగి గ్రంథకర్త చెప్పిన ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తాను. 3వ అధ్యాయం ప్రసంగి గ్రంథము 10వ వచనం. నరులు అభ్యాసము పొందవలెనని దేవుడు వారికి పెట్టియున్న కష్టానుభవమును నేను చూచితిని అన్నాడు. అంటే నరులైన మనము ఎదుర్కొనే కష్ట అనుభవాలు అన్నిటికీ కారణమేమిటి అంటే నరులకు దేవుడు దేనినో నేర్పించాలనుకుంటున్నాడు. నరులు అభ్యాసము పొందవలనని, ప్రాక్టీస్ కావాలనని, నేర్చుకోవాలనని దేవుడు కొన్ని అనుభవాలను మానవులకు అనుమతిస్తాడు. ఆ అనుభవాలు కొన్నిసార్లు మనము భరించగలిగినవి, తట్టుకోగలిగినవి, కొన్నిసార్లు మనము భరించలేనంతగా, తట్టుకోలేనంతగా కూడా అనిపిస్తాయి. కానీ దేవుడు అనుమతించాడు అంటే దాని వెనుక దేవుడు ఒక అమూల్యమైన పాఠాన్ని, ఒక అభ్యాసాన్ని, ఒక మరి అమూల్యమైన సంగతిని నేర్పించాలని దేవుడు ఏ బాధలనైనా, కష్టములనైనా, శ్రమలనైనా, ఇబ్బందులనైనా మానవ కోటికి దేవుడు అనుమతిస్తాడు. అంతేకాదు, దేవుడు అలా అనుమతించి అడ్రస్ లేకుండా పోయేవాడు కాదు. ప్రపంచంలో దేవుని గురించి ఆలోచనలు కలిగిన చాలామందికి ఉన్న ఒక అపోహ ఏమిటంటే, భగవంతుడట మానవుని నుదుటి మీద గీత గీసి రాత రాసి వారికంటూ ఒక జీవితాన్ని ముందుగానే డిసైడ్ చేసేస్తాడట. ఆ తర్వాత మీ కర్మకు మీరు చావండి అని ఆయన దారిని ఆయన ఎక్కడికో వెళ్ళిపోయి అందనంత దూరములో, ఎవరికి కనిపించనంత ఎత్తులో, ఎవరిని పట్టించుకోనంత దూరములో దేవుడు విహరిస్తాడు అనే అపోహలతో ఈనాటి తరములో కూడా అనేక మంది బ్రతికేస్తూ ఉన్నారు.